మేడం, ఇప్పుడు బీజేపీ ఏం ఆరోపిస్తుందంటే 42% బీసీలకు రిజర్వేషన్ తీసుకొస్తారని రేవంత్ రెడ్డి.
తీసుకొస్తారు కదా, ఆల్రెడీ రెజల్యూషన్ పాస్ చేసుకున్నాం. మేము ఆల్రెడీ
వాటిలో 10% ముస్లింలకు ఇస్తారు అనే ఆరోపణలు వస్తున్నాయి. అయితే బీసీలకి
మేమిచ్చుడేముంటుంది, ఆల్రెడీ 4% ముస్లింలకు రిజర్వేషన్ ఉందమ్మా తెలంగాణలో.
ఇప్పుడు 42%లో 32% మాత్రమే బీసీలకు, 10% ముస్లింలకు అని బీజేపీ అంటుంది.
గది తెలియకపోతే 42. నేను ఒకటి అడుగుతా, వాళ్ళకు దమ్ము ఉండి శాతనైతే ముస్లింల గురించి మాట్లాడే ముందు వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి 3 రాష్ట్రాలలో, ఉత్తరప్రదేశ్లో, అలాగే గుజరాత్లో, ఇంకో రాష్ట్రంలో, 3 రాష్ట్రాలల్లో ముస్లిం రిజర్వేషన్ ఉంది.
ఇది రేవంత్.
అవి 3 ఎత్తేసినాక తెలంగాణ గురించి మాట్లాడమని చెప్పు. తెలంగాణలో ఎత్తేస్తాము, తెలంగాణలో ముస్లిం రిజర్వేషన్ కోసమే బీసీ రిజర్వేషన్ బిల్ పాస్ చేస్తున్నాడు. ఫస్ట్ మీరు నిజంగానే ఆర్ఎస్ఎస్లో ఆర్ఎస్ఎస్ ఏమంటారు వాళ్ళ ఫౌండేషన్ అయినటువంటి ఉత్తరప్రదేశ్లోనో లేకపోతే ప్రధానమంత్రి స్వస్థలమైనటువంటి గుజరాత్లోనో ఫస్ట్ ముస్లిం రిజర్వేషన్ ఎత్తేసినాక ఈడొచ్చి మాట్లాడుండి. ఆడ ఒప్పుకొని ఆడ ఇచ్చి ఆడ అన్నీ చేసి ఈడికొచ్చే వరకు వాళ్ళ ప్రభుత్వం లేదు కాబట్టి మేము చేసింది తప్పు, వాళ్ళు అన్నది కరెక్ట్ అని బిహేవ్ చేస్తున్నటువంటి అధ్యక్షులకి నేను చెప్తున్నా. వాళ్ళ అధ్యక్షులకి నేను సౌముడు అనుకున్నా కానీ పూర్తి కనీసం జ్ఞానం లేకుండా ఒక అంత పెద్ద విద్య, ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించినటువంటి వాళ్ళ అధ్యక్షుడు కనీసం మనం ఒక్కోళ్ళకి ఏలెత్తి పెట్టి చూపించినప్పుడు మనకి 3 ఏళ్ళు ఉంటాయని ఎందుకు తెలుసుకోలేకపోతుర్రు? 3 రాష్ట్రాలల్లో రిజర్వేషన్లు ఇప్పటిదాకా మీరు ఉత్తరప్రదేశ్లో ఎన్నో ఏళ్ల నుంచి మీరే ఉన్నారు, గుజరాత్లో ఎన్నో ఏళ్ల నుంచి మీరే ఉన్నారు, తీసేయాలి కదా. అది తీసేసి ఈడొచ్చి తెలంగాణలో ముస్లిం రిజర్వేషన్ ఉన్నదా, బీసీల రిజర్వేషన్లలో ముస్లింలకు కల్పిస్తారా అనేది తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ అది దాని గురించి డిస్కషన్ చేయమను, తర్వాత మా దగ్గర మాట్లాడండి.